కాబట్టి ఆయన వచ్చిన ఉద్దేశము, ఆయన వచ్చినటువంటి ఆ పని ఏంటంటే ప్రతి ఒక్క మనిషికి కూడా ఆయన శరీరాన్ని ఇవ్వటానికి, ప్రతి మనిషికి కూడా ఆయన రక్తాన్ని ఇవ్వటానికి, ప్రతి మనిషిని కూడా సక్రమైన మార్గంలో నడిపించడానికి, ప్రతి మనిషికి కూడా ఆయన రక్షణ ఇవ్వటానికి, ఆయన ఇమ్మానుయేలుగా తోడుగా ఉండటానికి. ఆయన రక్షకుడు, ఆయన రక్షకుడు. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును. రక్షకుడు తన వారి పాపములను రక్షించును. కనుక ఆయన యేసు అను పేరు పెట్టబడెను. యేసు అనగా అభిషక్తుడు, రక్షకుడు, అభిషక్తుడు, తోడు కలిగిన వాడు, ఇమ్మానుయేలు. ఆయన ఇమ్మానుయేలు, తోడుగా ఉన్నవాడు. కాబట్టి ఈరోజు కుటుంబాలకు ఆయన తోడుగా లేకపోతే మనం ఏమైపోతాం? బయటికి వెళ్ళి ఎలా ఇంట్లోకి వస్తాం? ఇంట్లో ఉండి ఎలా ప్రశాంతంగా బ్రతుకుతున్నాం? కాబట్టి నేను ఎప్పుడు చెప్తా, తల్లి మనలను గర్భములో నుండి భూమికి పరిచయం చేయటం వరకే తల్లి వంతు. తండ్రి ఆహారాన్ని తీసుకొచ్చి కడుపు నింపడమే మన వంతు. కానీ బయట జరిగేదంతా కూడా దేవుని చిత్తమే. ఒక వ్యక్తి బ్రతకాలన్నా, ఒక వ్యక్తి మరణించాలన్నా, ఒక వ్యక్తికి ఆయుష్ పొడిగించాలన్నా, ఒక వ్యక్తి కాపుదలతో ఉండాలన్నా, ఒక వ్యక్తి రక్షింపబడాలన్నా, ఒక వ్యక్తి దేవునిలో నడవాలన్నా, ఇదంతా కూడా తల్లిదండ్రుల వల్ల కానిది దేవుడి వల్ల. భూమి మీద కూడా ఒక వ్యక్తిని దేవుడు ఆయన కాపుదల ఇచ్చి ఆయన బ్రతికిస్తున్నాడు. 10% కూడా తల్లిదండ్రులు కాపుదల లేదు. 100కి 100 పాలు దేవుడే ఒక వ్యక్తిని కాపాడుతున్నాడు. భూమి మీద తయారు చేసిన వాడు ఆయనే, కాపాడేది ఆయనే, రక్షించుకునేది ఆయనే, ఆయనే సమస్తము కూడా మోక్షరాజ్యానికి తీసుకెళ్లేది ఆయనే. తల్లిదండ్రులు దేనికయ్యా అంటే సంతానోత్పత్తి కోసమే ఇక తల్లిదండ్రులు. నేను ఎప్పుడు చెబుతా ఉంటా, నీ బిడ్డ నీ కనుల ఎదుట రాయి తగిలి కింద పడిపోతున్న సందర్భంలో కూడా నువ్వు కాపాడలేవు. అవునా కదా? పరిగెత్తుతున్నప్పుడు వాడు ఎప్పుడు పడిపోతాడో తెలియదు, ఏ ఎదుర్రాయి తగిలితే తెలియదు, ఎక్కడ గాయమైతే తెలియదు. కానీ తల్లిదండ్రుల ప్రేమ ఎందుకు పడ్డావని వాళ్ళనే కొడతాం తప్ప వాళ్ళని ప్రేమించే మనస్తత్వం మనకు లేదు. ఎందుకు పరిగెత్తావు? చూసుకొని పరిగెత్తే పని లేదా, కింద రాళ్ళు ఉన్నాయని తెలియదా అని లాగి ఒకటి కొడతారనమాట తల్లిదండ్రులు. అంటే తల్లిదండ్రులు బిడ్డలను కాపాడలేనటువంటి అసమర్థత కలిగిన వ్యక్తులు. ఈరోజు బండి మీద వెళ్ళినా, వాహనాలతో వెళ్ళినా, ఆకాశంలో వెళ్ళినా, సముద్ర భూభాగంలో ఉన్న, భూమి మీద ఉన్నా సరే మనము కాపాడబడుతున్నామంటే దేవుని కృపే. దేవుని కృప లేకపోతే ఈ మనిషి జాతి బ్రతకదు. ఒక్కసారి గాలిని 5 నిమిషాలు ఆపేస్తే ఈ మనుషులు చచ్చిపోతారు అందరూ కూడా. ప్రపంచమంతా చచ్చిపోయింది, ప్రపంచమంతా నిర్మూలం అయిపోయింది, శవాల గుట్టగా అయిపోయింది. 5 నిమిషాలు చాలు మనిషి చచ్చిపోవటానికి. ముక్కు నోరు మూసుకుంటే ఒక నిమిషానికి చచ్చిపోవచ్చు. ఎందుకంటే మెదడుకు గాలి అందక చిన్న చిన్న వెంట్రుక వాసి కంటే తక్కువ నరాలు కూడా గడ్డగట్టిపోయి వెంటనే స్పృహ కోల్పోయి మనిషి మరణిస్తాడు. చేతిలో పని, ఎవరి చేతిలో పని అది? దేవుడి చేతిలో పని. ఈరోజు మనం అందరం కూడా కొత్త బట్టలు వేసుకొని మనం పండగ చేసుకుంటున్నామంటే దేవుని కృప ఇది.
ఈరోజు బతికున్నామంటే దేవుని కృప. ఈ ఆయుష్ ఆయనది, ఈ ఆరోగ్యం ఆయనది, ఈ మనిషి ఆయన వాడండి. ఈరోజు ఆస్తిపాస్తులు చూసుకొని, అందం చూసుకొని, శరీరం చూసుకొని, బలగం చూసుకొని నా అంతటా వాడు లేడని విర్రవీగే మనుషులకు చెబుతున్న మాటలు ఇవి. నీ అందం ఎంత, నీ ఆస్తి ఎంత, నీ శరీరం ఎంత? శరీరములో గాలి పోతే, ప్రాణం పోతే శరీరం ఉబ్బిపోయి ఇంటిలో బెడ్రూమ్లో కూడా పెట్టరు శవాన్ని. బెడ్రూమ్లో పెట్టుకునే ఎవరు ఉన్నారు చచ్చిపోయిన వాళ్ళని? ఎక్కడ పెడతారు? ఒకసారిలోనే, వాకిట్లోనే. వాకిలి కూడా లేనోడు రోడ్డు మీద పెట్టుకోవడమే దౌర్భాగ్యం అనమాట. కాబట్టి జన్మనిచ్చి శ్రమపడి కాపాడి వాళ్ళందరిని కూడా పోషించి వారికి అందరూ పెరిగి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు చనిపోతే కొడుకులు ఏం చేస్తున్నారు? కూతుర్లు రోడ్డు మీద 12 గంటలు 24 గంటలే, అది కూడా కంపు కొడుతున్నారని ఈరోజు ఈ కాలంలో ఏసీ బాక్సులు వచ్చినాయి అన్నమాట. తర్వాత తదనంతరం చీకటి పడకముందే 3 గంటలు 4 గంటల వ్యవధి కాలంలో మనిషిని పాతి పెట్టవలసిందే. అంటే ఇంటి ముందు 24 గంటలు కూడా ఉండ భాగ్యం లేదు మనిషికి చనిపోతే. అలాంటి తరుణంలో దేవుడు ఈరోజు నిన్ను నన్ను కాపాడి 2024 సంవత్సరంలో సజీవుల లెక్కలో ఉంచి చక్కటి బట్టలు ఇచ్చి, చక్కటి అరిసెలు ఇచ్చి, చక్కటి చక్రాలు ఇచ్చి, చక్కటి మాంసం ఇచ్చి, ఈరోజు ఒక్కొక్కరి ఇంట్లో 4-5 కేజీలు మాంసం ఇచ్చాడు దేవుడు. సంతోషం కదా, తినాలి, బిడ్డలను తినాలి, అందరం తినాలి, బలపడాలి. ఇది నీ భాగ్యం కాదు, నీ భర్త భాగ్యం కాదు, నీ తల్లిదండ్రుల భాగ్యం కాదు, నీ ఆస్తి కాదు. ఆస్తిపరుడు అంటున్నాడు తినుము త్రాగము సుఖించమంటే దేవుడు అంటున్నారే, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే నువ్వు ఎక్కడ ఉంటావు? కాబట్టి మనమందరం కూడా దేవుడు కృప ద్వారా 100కి 100 పాలు మనం బ్రతుకుతున్నాం. ఆయన ఆహారము, ఆయన శరీరము, ఆయన భయభక్తులు కలిగి మనము బ్రతికితే మనము నిత్య జీవానికి వారసులుగా ఉంటాం. అందుకనే ఇక్కడ ఆయన రక్షకుడు, పాపముల నుండి తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ప్రజలను పాపములను రక్షించేటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మీ నాన్న వల్ల, మీ అమ్మ వల్ల, లేకుంటే మీ ముత్తాత వల్ల పాపములు తీసివేయలేనటువంటి విధానము లోకరక్షకుడు రక్తము భూప్రపంచానికి సరిపోతుంది. లోకరక్షకుడు శరీరము భూప్రపంచానికి సరిపోతుంది. ఇజ్రాయిల్ తిన్న మన్నా వారి వరకే, ఆ ఇజ్రాయిల్ వరకే, వాగ్దాన భూమికి చేరే వారి వరకే వాగ్దానం ఇచ్చిన దేవుడు పోషించాడు. యేసుక్రీస్తు వారు ముందు కూర్చున్నటువంటి జన సమూహము ఆకలితో కళ్ళు తిరిగి కింద పడిపోతే ఆయన 5,000 మందికి ఆహారాన్ని ఇచ్చాడు. ఆయన మరణించిన తర్వాత ఆయన శరీరము ఈ భూప్రపంచానంతా కూడా సరిపోతుంది. అందుకనే నేనే జీవాహారమును, నేను ఇచ్చు ఆహారము తినువాడు ఎన్నడను మరణం పొందడు.
కాబట్టి మనమందరం కూడా ఈ క్రిస్మస్ దినాలలో ఏ రకంగా ఉండాలంటే ఆయన శరీరమును తిని ఆయన కొరకు మనం జీవిస్తూ ఆయన కొరకు మనం బ్రతకాలి. అంతే, ఆయన మన కోసం వచ్చాడు కాబట్టి మనం ఆయన కొరకు బ్రతకాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 19వ వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే 10-19లో కొన్ని మాటలను మనం ధ్యానం చేసుకుని ముగింప చేసుకుందాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము కలిగినదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పాటు చేయబడినదైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలుగుచున్నది గనుక నిత్య జీవానికి పోవాలంటే ఇక్కడ ఉంది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అంటే పరిశుద్ధుల కొరకు ఏర్పాటు చేసిన మార్గం. అర్థమవుతుందా? అట్లనే దేవుడు కూడా ఆయన వచ్చిన ఉద్దేశము, ఆయన శరీరము మరి ఏర్పాటు చేసుకొని ఆయన శరీరము పరిశుద్ధుడిగా వచ్చి ఆయన జీవాహారముగా మార్చబడి ఇప్పుడు ప్రతిష్ఠించబడిన మార్గం ఏంటంటే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠింపబడిన మార్గం అనగా నూతనమైనది, జీవము కలిగినది, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేసుకున్నాడు. శరీరం అనే తెర ద్వారా ఆయన శరీరం అనేది ఒక తెరగా మార్చబడి ఒక రోడ్డుగా ఏర్పాటు చేసుకుని ఇప్పుడు నడవండిరా అంటే నడవడానికి మనకేంటి ఇప్పుడు ఇబ్బంది? ఎవరన్నా ముళ్ళకంచె మన రోడ్లోని ఈడ్చుకుంటూ వెళ్ళారనుకోండి, ఒకటో రెండో ముళ్ళు గుచ్చుకుంటే లేదు ఎవరికైనా. ఆ ఇంటి ముందు వాళ్ళు ఏం చేస్తారంటే శుభ్రంగా ఊడుస్తారు, వాళ్ళ పిల్లలకి ఏం ముళ్ళు గుచ్చుకోకూడదని. అట్లనే ఇప్పుడు దేవుడు కూడా సాతాను ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క లోపమును, అవ్వ ద్వారా ఆదాము ద్వారా ఏర్పడినటువంటి ఆ యొక్క పాపమును తీసివేయడానికి ఇప్పుడు ఆయనే ఒక ప్రత్యేకమైనటువంటి మనిషిగా, ఆశీర్వదింపబడిన మనిషిగా, పవిత్రత కలిగిన మనిషిగా ఈ లోకానికి వచ్చి ఆయన తెరగా మార్చబడి ఇప్పుడు ప్రత్యేకమైన మార్గం అంటున్నాడు. చూడు అక్కడ ఏమని ఉంది అక్కడ మళ్ళీ జీవము కలిగినది, నూతనమైనది, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేయబడినదైనటువంటి మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యమును కలిగి ఉన్నది. ఆయన రక్తం వలన పరిశుద్ధమైన స్థలానికి మనం వెళ్ళాలి. నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్న దేవుడు, నా శరీరము నిజమైన ఆహారం అన్న దేవుడు, నేను ఇచ్చిన నీళ్ళు త్రాగువాడు ఎన్నడనూ దప్పిక కొనని దేవుడు ఈరోజు పుట్టి ఉండటానికి కలిగిన కారణము ఆయన శరీరాన్ని పంచడానికి. ఇజ్రాయేలులు తిన్న ఆహారము కుళ్ళిపోయింది. దేవుడు ప్రార్థించినటువంటి ఆ యొక్క రొట్టెలు, చేపలు అనేకులకి సరిపోయినవి. కానీ ఇప్పుడు ఏకంగా ఆయన మరణించి యావత్ ప్రపంచానికి మిగులు ఆహారము, పుట్టబోయే బిడ్డలకు కూడా మిగులు ఆహారము, ఆయన మధ్యాకాశంలో వచ్చేంత వరకు కూడా ఆహారము సరిపోయేంత వండి వెళ్ళాడు ఆయన.
మీరు సేవించండి, వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు సేవించండి. నా నీతి కలిగిన మార్గములు నడవండి. ప్రతిష్ఠించిన మార్గము సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము. అంటే ఇక ఆ మార్గంలో ఇంకొకటి రావడానికి వీల్లేదు, తాగుబోతోడు రావడానికి వీల్లేదు, జోదగాడు రావడానికి వీల్లేదు, వ్యభిచారకులు రావడానికి వీల్లేదు, దొంగలు రావడానికి వీల్లేదు, హంతకులు రావడానికి వీల్లేదు. ప్రతిష్ఠింపబడిన వారనగా రక్షణ మారు మనసు పొందిన వాళ్ళు, బాప్తిసం తీసుకున్న వాళ్ళు, పరిశుద్ధులుగా జీవించే వాళ్ళు, పాపము లేని వాళ్ళే ఆ మార్గంలోనికి ఎంట్రీ అన్నమాట. 10 మంది కన్యకల విషయాలలో అల్పమైనటువంటి నూనె లేకపోతేనే ఎంట్రీ లేదు, అవునా కదా? 10 మంది ఒకే డ్రెస్సు, ఒకే ప్రదేశం, ఒకే చోటకాడ, ఒకే వరుడు కోసం ఎదురు చూస్తున్నారు. కొద్దిగా నిద్రించారు, ఆ యొక్క చమురు తీసుకోలేకపోయారు. 5గురు వెళ్ళారు, 5గురు విడవబడ్డారు. వీళ్ళు కేకలేస్తున్నారు, మీరు మాకు తెలియదు అంటున్నాడు. అంటే ఎంత ఎంత రూల్స్ ఉన్నాయో తెలుసా దేవుని విషయాల్లో? మనం అనుకుంటాం, ఆ యేసు ప్రభు ఏం కాదులే, ఒక సినిమా చూడొచ్చు, ఒక సీరియల్ చూడొచ్చు, లేకుంటే ఏదైనా చేయొచ్చు, మనం మాట్లాడొచ్చు అనుకుంటాం. కానీ యేసు ప్రభువులు చాలా రూల్స్ ఉన్నాయి ఆయన రాజ్యానికి పోవాలంటే. దీనిలో రాయబడి ఉన్నాయి. అవి ఎవరు చెప్పరు మీకు, ఎందుకంటే మీరు రారు కాబట్టి. అవి చెప్తే మీరు రారు, ఎవరు ఈ దేవుడు మాకు అవసరం లేదు, ఈ రూల్స్ మాకు అవసరం లేదు అంటారు మీరు. కాబట్టి ఆయన 10 మంది కన్యకల విషయాలలో అల్పమైనది అది, కానీ మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు. అందుకనే ప్రతిష్ఠింపబడిన మార్గం ఇది. ఈ మార్గంలో ప్రతిష్ఠింపబడిన మార్గం నూతనమైనది, కొత్తదంటే ఈ మార్గం. కొత్త రోడ్డు ఎట్లుండే తెలుసా? తారు రోడ్డు నిగ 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 నల్లగా ఉండిద్ది అనమాట. కొత్త రోడ్డు జుమ్మని వెళ్ళొచ్చు. కుర్రోళ్ళకు బైకులు ఇస్తే 150 200 కూడా దొక్కుతారనమాట స్పోర్ట్స్ బైకులు ఇస్తే కొత్త రోడ్డులో. అంటే ఇప్పుడు దేవుని బిడ్డలు కూడా నూతనమైన మార్గములో ప్రవేశించడానికి ఆయన పుట్టి పెరిగి 33.5 సంవత్సరాలు ఆయన శరీరాన్ని ఇచ్చి, ఆయన రక్తాన్ని ఇచ్చి, ఆయన శరీరాన్ని రక్తాన్ని వంట వండి భూమి మీద పెట్టి ఆయన వెళ్ళిపోయి వచ్చే వాళ్ళందరూ దీన్ని తిని నా దగ్గరకు రాండ్రా అని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన తింటాం ఎవరు ఇప్పుడు వంతు? తింటాం ఎవరు వంతు? ఇక మనం వంతే. అరటిపండు ఒలవగలుగుతాం, నోటి దగ్గరకు తీసుకెళ్తాం, కానీ తినే బాధ్యత ఎవరిదే? ఎదుటిన్న వ్యక్తిదే, అవునా కదా? అది కూడా ఆ నమలటం కూడా చేత కాకపోతే అంతకంటే దౌర్భాగ్యం లేదు. బిడ్డ మీద ప్రేమ ఉన్నప్పుడు వాడిని కొట్టో తిట్టో అరటికాయ తొక్క తీయగలుగుతాం, నోటి దగ్గర తీసుకోగలుగుతాం. ఇక తినేవాడికి ఏంటి, ఇక తొక్క తీసుకునే అవసరం లేదు, వాడు నమలటమే. అట్లనే దేవుని వాక్యం కూడా ఇప్పుడు పరిచాడు, దేవుని శరీరాన్ని పరిచాడు, దేవుని రక్తాన్ని పరిచాడు. ఎవరైతే నమ్మి బాప్తిసం తీసుకుంటారో, ఎవరైతే రక్షణ మారు మనసు పొందుతారో, ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో, ఎవరైతే పాపములు ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయన నిత్య జీవంలో ప్రవేశిస్తారో, ప్రతిష్ఠింపబడిన మార్గం ఆయన దగ్గర ఉంది. ఇదిగో ఉన్నతమైనటువంటి ఆయన నూతనమైనటువంటి జీవము కలిగినది ఆయన శరీరము ఇప్పుడు మనకు ఉంది. మనం ధైర్యముగా దాన్ని పొందుకునే వారంగా ఉంటాం. ఈ క్రిస్మస్ దినాలలో క్రిస్మస్లు ఎన్నో వస్తాయి పోతా ఉంటాయి, కానీ యేసు ఒక్కడే.
యేసు శరీరము ఒక్కటే, యేసు రక్తము ఒకటే. అది ఎప్పుడు మీకోసం ఎదురు చూస్తూనే ఉండిద్ది. ఆత్మానుసారమైన బలం మాత్రము యేసు రక్తము యేసు శరీరములోని. అది ఆయన ద్వారా మనకి ఆ రక్షకుడు ద్వారా, ఇమ్మానుయేలు ద్వారా, ఆ యొక్క ఉన్నతమైన అభిషక్తుడి ద్వారా మనకు సంభవించింది. కాబట్టి ఆయన మనం సేవిస్తూ ఆయన ముందుకు కొనసాగిపోదాం. కొద్ది మాటలు దేవుడు దీవించిన కాక ప్రార్థన చేసుకుందాం.